నమస్కారం అందరికీ, డాక్ టాక్స్కి స్వాగతం. ఈరోజు చాలా కీలకమైన అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తున్నా. పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీతో F N P O, Federation of National Postal Organisations, ఎనిమిదవ సెంట్రల్ పే కమిషన్పై సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు మరియు పోస్టల్ ఉద్యోగుల కోసం చాలా ముఖ్యమైన డిమాండ్స్ని అధికారికంగా ఎన్సీజీసీజీసీఎంకి పంపింది. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ లెటర్ ఎందుకు ముఖ్యమైనది? ఈ లెటర్ ప్రత్యేకం ఎందుకంటే ఇందులో ఎనిమిదవ సిపిసిలో తప్పకుండా చేర్చాల్సిన ఐదు అత్యంత ముఖ్యమైన విషయాలను ఎఫ్ఎన్పిఓ సూటిగా ప్రభుత్వానికి చెప్పింది. ఈ డిమాండ్స్ అమలైతే ఉద్యోగులు మాత్రమే కాదు, పెన్షనర్లు కూడా భారీగా లాభపడతారు. డిమాండ్ ఒకటి, పెన్షన్ రివ్యూ తప్పనిసరి. ఎనిమిదవ సిపిసి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో non contributory pension scheme unfunded cost అనే పాయింట్ పెట్టారు. దీనివల్ల పెన్షన్ రివిజన్పై అనుమానాలు కలుగుతున్నాయి. కానీ ఎఫ్ఎన్పిఓ స్పష్టంగా చెప్పింది, పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే దయ కాదు, ఇది ఉద్యోగుల హక్కు. సుప్రీంకోర్టు కూడా ఇదే చెప్పింది. అన్ఫండెడ్ కాస్ట్ అనే పేరుతో పెన్షన్ తగ్గించడం లేకపోతే రివిజన్ చేయకపోవడం పూర్తిగా తప్పు. కాబట్టి ఎనిమిదవ సిపిసిలో తప్పనిసరిగా పెన్షన్ రివిజన్ ఉండాలి అని ఎఫ్ఎన్పిఓ డిమాండ్ చేసింది. డిమాండ్ రెండు, O P S, Old Pension Scheme restoration. మరొక కీలక డిమాండ్ ఏమిటంటే పాత పెన్షన్ ఓపీఎస్ని మళ్లీ తీసుకురావాలి. ఎన్పిఎస్ కూడా కాదు, యూపీఎస్ కూడా కాదు. ప్రభుత్వం ఉద్యోగులకు భద్రమైన వృద్ధాప్యం కోసం ఓపీఎస్ తప్ప మరేం సరిపోదు. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగుల అందరి అభిప్రాయం ఇదే, ఓపీఎస్ తిరిగి రావాలి. డిమాండ్ మూడు, Minimum wage, fitment factor, allowance committee ఎన్సీజీసీఎంకి విజ్ఞప్తి చేసింది. ఇది ఉద్యోగుల మొత్తం జీత నిర్మాణంపైనే ప్రభావం చూపుతుంది. డిమాండ్ నాలుగు, Cashless Medical Treatment. ఇప్పటివరకు సీజీహెచ్ఎస్ ఉన్న కొన్ని చోట్ల మెడికల్ క్యాష్లెస్ సర్వీసులు అందుబాటులో లేవు. ఎఫ్ఎన్పిఓ ఎనిమిదవ సిపిసిలోనే క్లియర్గా రాయాలని కోరింది. అన్ని సెంట్రల్ గవర్నమెంట్ అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు Cashless Medical Treatment తప్పనిసరి చేయాలి. ఇది ఎంతో మందికి నిజంగా అవసరమైన సౌకర్యం. డిమాండ్ ఐదు, జీడీఎస్ని ఎనిమిదవ సిపిసి పరిధిలోకి తీసుకురావాలి. ఇందులో ఉన్న అత్యంత బిగ్ పాయింట్ ఏంటంటే GDS ఉద్యోగులను కూడా ఎనిమిదవ సిపిసిలో చేర్చాలి. ఎఫ్ఎన్పిఓ పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదున పంపిన మరో ప్రత్యేక లెటర్ని కూడా ఎన్సీజేసీఎంకి పంపింది. అంటే GDS కోసం సీరియస్గా ఫాలోఅప్ జరుగుతుంది. ఇది జరిగితే జీడీఎస్కు పెరిగిన జీతాలు, మంచి అలవెన్స్లు, భవిష్యత్తులో పెన్షన్ వంటి ప్రయోజనాలు కూడా రావచ్చు. ఈ ఐదు డిమాండ్స్ ఇప్పుడు ఎనిమిదవ సిపిసిలో ఎంతవరకు చేర్చుతారో చూడాలి. మీరు ఉద్యోగి అయినా GDS అయినా ఇది మీ భవిష్యత్తుకు నేరుగా సంబంధించిన విషయం. మరింత పోస్టల్ అప్డేట్స్, ప్రభుత్వ నిర్ణయాలు మీకు ముందుగా అందాలంటే డాక్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి.